Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము యెహోవా యుద్ధశూరుడు. యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. నిర్గమకాండము 15వ అధ్యాయము 3వ వచనం. అవును, మన దేవుడైన యెహోవా యుద్ధశూరుడు. ఆయన తన ప్రజల పక్షముగా పోరాడువాడు. శత్రువులు వారిని చంపుటకు తరుముతున్నప్పుడు వారిని ముందుకు సాగనివ్వకుండా భయభ్రాంతులకు గురిచేస్తున్న ఎర్ర సముద్రమును ఆయన నిమ్మలపరిచి వారు ముందుకు సాగిపోవుటకు తన ప్రజల కొరకు ఆ ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేశాడు. అలాగుననే ఫరోను అతని సైన్యమును అడ్డగించుటకు వారితో పోరాడుటకు ఇశ్రాయేలీలకు బలము బలగము లేనప్పుడు దేవుడైన యెహోవా వారికి అగ్నిస్తంభమై వారిని నిలువరించాడు. తదుపరి ఫరో సైన్యమును రథాలను ఎర్ర సముద్రంలో ముంచివేసెను. నేడు కూడా ఆయన మన యందుండి మన సమస్యలతో శత్రువులతో ఆయనే పోరాడును. ప్రార్థన. ప్రభువైన యేసు, మీరే మా ముందుండి మా ప్రతి సమస్యను శత్రువును ఎదిరించే శక్తిని మాకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.